హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగుంటా. సపోర్ట్ చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తానా. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారా అనుకుంటానా. చూస్తారు కదా, పొద్దున ఏడున్నరనే అవుతుంది, కానీ ఎండ మాత్రం ఎట్లా కొడుతుంది, మధ్యాహ్నం రెండు గంటలకు కొట్టినట్టుగా కొడుతుంది. ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నది. ఎండాకాలం అయితే మస్తు స్టార్ట్ అయిపోయింది. ఇక వచ్చే నెల అయితే మే, ఇక గప్పుడైతే ఇంకా ఎండలు బాగుంటాయి. మాకైతే బక్రీద్ అయితే జూన్లో ఉన్నది, ఏం కాదు. ఇక అంతకు ముందు అయితే పోయిన సంవత్సరం అయితే మేలు ఉండే. ఇక విపరీతమైన ఎండలు, విపరీతమైన వేడిలా మేమైతే బక్రీద్ చేసుకున్నాం. ఈసారి అయితే అట్లా ఏం లేదు. చూస్తారు కదా, మనీ ప్లాంట్ ఆకులు కూడా ఎండిపోయినాయి, అంటే వాలిపోతాయి. నీళ్ళు సరిగా వాటికి పోత్తలేను, పట్టించుకుంటలేను. బాగా బిజీ బిజీగా ఉన్నా. ఏం బిజీ అంటే జాబ్ కాదు, ఏం కాదు, పిల్లలు ఇంట్లో ఉంటారు. ఇక పిల్లలు చదివిపించుడు, పిల్లలు ఎగ్జామ్ అప్పుడు అంతా బిజీగా ఉన్నా, రంజాన్లో ఒక పొద్దులప్పుడు బిజీగా ఉన్నా, గట్లుంటాను తప్ప నేను ఏం జాబ్ చేస్తలేను, ఏం లేను. అయితే మీరే తమ్ముళ్ళు చదివారు కదా, అత్త కోడళ్ళ మధ్య గొడవలు అయితే కదా, ఆ గొడవలకు ఫస్ట్ ఫస్ట్ కారణం ఎవరంటారు? అత్తనా కోడలా అనేది మన డౌట్. నాకు తెలిసి నాకైతే నేను కోడలని కాదు, కానీ నాకు తెలిసి అయితే అత్తలే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు పెద్దోళ్ళు కాబట్టి, వాళ్ళు ఇంటి పెత్తనం చూపిస్తారు కాబట్టి, అంటే వాళ్ళు ఎట్లా అసలు వాళ్ళ నుంచి ఎట్లా రాంగు అనేది కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. ఎందుకంటే మంచి మంచి మోటివేషన్స్, మంచి మంచి వీడియోస్ ఖచ్చితంగా నా వీడియోలో కనబడతాయి. ఖచ్చితంగా కొత్తగా ఎవరైనా చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వీడియోస్ని ఒకసారి చూస్తూ ఉండండి. ఎందుకంటే టైం పాస్ ఉన్న టైం పాస్ కాకపోతే ఎప్పుడైనా టైం దొరికినప్పుడు చూడండి. ఎప్పుడు చూడమని కూడా అంటలేను, నేను ఎప్పుడు అడగను కూడా అడగా. చూస్తారు కదా, ఇక్కడైతే నేను చెడిగరైతే ఓవర్ నైట్ నానబెట్టిన, నానబెట్టిన వాటిలో ఉప్పు వేసుకున్నా, నీళ్ళు పోసుకున్నా, మంచిగా నీళ్ళు పోసుకొని మంచిగా మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడకబెట్టుకొని పక్కకైతే పెట్టుకుంటా. ఇవైతే కూరగాయలు రాత్రి తీసుకొచ్చిండు. రాత్రి తీసుకొస్తే ఏమైంది, మేము కూరగాయలు తీసుకొచ్చి పెట్టేసి మేము బయట తినడానికి అయితే పోయినాం. కనీసం ఒక నెల రోజులైతే అది మేము బయట ఫుడ్ తినక, బయట ప్రపంచం చూడక, అంటే మా అత్తోళ్ళ ఇంటికి పోయినా కానీ నుంచి మేము బయటకు అయితే తిరగలే. ఈ ఎగ్జామ్స్ ఉండే పిల్లలకు చదివించుడు, మా ఆయన కూడా బిజీగా ఉండే, అందుకని చెప్పి బయటికి అయితే తీసుకుపోయిండు. ఇవి కూరగాయలు అయితే రాత్రి తీసుకొచ్చి నేను ఫ్రిడ్జ్లో పెట్టలేదు, ఫ్రిడ్జ్ అంతా ఫుల్ టైట్ ఉండే, ఇక అవన్నీ పెట్టలేదు. ఇప్పుడు పొద్దున్న లేసి ఇవన్నీ చదువుకుంటానా, మీరైతే రెసిపీ చూసుకుంటానా, మాటలు వినుకుంటా ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూస్తారని అనుకుంటానా. ఇలా మంచి కోల్డ్ కాఫీ కూడా మీకు చూపిస్తానా. మంచి రెసిపీస్తో పాటు మంచి టాపిక్ కూడా ఉన్నది, ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. పిల్లలైతే ఇంట్లోనే ఉంటారు కాబట్టి కొంచెం కుదురుతలేదు, కుదిరినప్పుడు ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను నా మాటలన్నీ కూడా, నా బాధలన్నీ కూడా. చూస్తారు కదా. అయితే రెండు రోజుల కిందట నేను ఒక వీడియో పెట్టినా కదా, అదే మగవాళ్ళకు అసలు భార్యలంటే చిరాకు ఉంటుంది, అసహ్యం ఉంటుంది, ముఖం చూస్తేనే వాళ్ళకి నచ్చది, బయటోళ్ళతో మంచి నవ్వుకుంటుంటారు, ఇంట్లో కచ్చుడితోనే భార్య అంటే చిరాకుగా ఉంటుంది, భార్యని తిడుతూనే ఉంటారు, భార్య అంటే నచ్చది అని చెప్పి నేను ఒక వీడియో పెట్టినా కదా. ఆ వీడియోకి అయితే ఒక కామెంట్ అయితే వచ్చింది. ఆ కామెంటు నాకు నా నేను వీడియో స్టార్ట్ చేసినట్టు నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నన్ను ఫాలో అవుతారు వాళ్ళు. ఆ సిస్టరు మంచిగా కామెంట్లు పెట్టేది. ఆమెనే నన్ను మంచిగా చేయండి, మంచిగా మీ లవ్ స్టోరీ చెప్పండి, ఎందుకంటే ఇంటర్ రిలీజియన్ మ్యారేజ్ కదా, మీరు ముస్లిమ్స్, మీరు హిందూస్, మీ ఆయన ముస్లిం కదా, మీ స్టోరీ చెప్పండి, ఏం కాదు ఎవరేమనుకున్నా చెప్తేనే కదా అర్థమవుతుంది జనాలకు, అన్నీ కూడా మంచిగా మోటివేట్ చేసింది. ఆమె వల్లనే నేను ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నా అంటే ఆమె వల్లనే. ఆమె నెగిటివ్గా చెప్పినా పాజిటివ్గా చెప్పినా అలాంటి వాళ్ళ వల్లనే మనమైతే ముందుకు పోతాం. కానీ అయితే ఆ రోజు నేను వీడియో పెట్టినా అది మీ స్టోరీనేనా అని అడిగింది. నార్మల్గానే అడిగినట్టున్నది, పాజిటివ్గానే అడిగినట్టున్నది. నాకైతే అనిపించింది నాది విషయం అయితే ఆమెకు తెలిసిందే. అంటే నేను ఛానల్ పెట్టినప్పటి నుంచి ఆమె నా విషయం ఏంది, నా లవ్ స్టోరీ ఏంది, నేను మా ఆయన ఎవరు, మా ఆయన నాతో ఎట్లుంటాడు ఏందనేది మొత్తం వీడియో ఆమెకి చూసింది, తెలుసు. కానీ ఆమె అట్లా అనేసరికి నాకైతే లేదు, బయట వాళ్ళని చూసిన వాళ్ళని చూసి చెప్తానా నాకు తెలుసు అవన్నీ అంటే, నువ్వు ఎవరితో మాట్లాడవు కదా, ఎవరింటికి పోవు కదా అన్నది. ఎందుకంటే నా వీడియోస్ అన్నీ వాచ్ చేస్తుంది కదా, అందుకని. ఇక నేను అంత మొత్తానికి మాట్లాడకుండా ఉండా అంటే చిన్నప్పటి నుంచి అయితే మాట్లాడకైతే ఉండలే కదా. చిన్న చిన్నప్పుడు అమ్మ నాన్నతోని, చిన్నమ్మలు, పెద్దమ్మలు, అక్కలు, వాళ్ళు వీళ్ళతోనే మాట్లాడేదాన్ని కదా. ఇక వాళ్ళ కష్టాలు మనం చూసినప్పుడు అట్లా అనిపించేది. నిజంగా మా చిన్నాన్న కూడా మా చిన్నమ్మను అసహ్యంగా చూసేటోడు, బయట వాళ్ళతో మంచిగా ఉండేటోడు, మా చిన్నమ్మని ఎప్పుడు తిట్టుకుంటూ ఉండేటోడు. అవన్నీ కూడా నా జీవితం చూసుకుంటూ పెరిగిన. మా అమ్మ వాళ్ళ చెల్లె కదా, మా అమ్మకి వచ్చి చెప్పేది, ఇట్లా తిడతాండే గట్ల కొడతాండే అక్క అని చెప్పి చెప్పేది. అవన్నీ కూడా మన జీవితంలో జరిగిన ఏ చెప్తానా, నా జీవితంలో జరిగినాయి కొన్ని చెప్పినా, బయట వాళ్ళు వాళ్ళు వీళ్ళు చుట్టాల మధ్యలో అంటే ఏమేమి జరిగినాయి అవన్నీ కూడా మనము అనుభవించాల్సిన అవసరం లేదు, అర్థం చేసుకుంటే సరిపోతుంది కష్టాలను. ఎదుటి వాళ్ళ కష్టాలను మనం అర్థం చేసుకున్నా కూడా ఆ ఫీలింగ్ అనేది మనకు కలుగుతుంది. గట్లయితే చెప్పిన. అయితే ఇక్కడ చూస్తారు కదా, శనగలు అయితే మంచిగా నానబెట్టుకున్నా, తర్వాత ఉప్పేసి నీళ్ళు పోసి మంచిగా బాయిల్ చేసుకున్నా. ఇక్కడైతే ప్యాన్ పెట్టేసి జీలకర్ర ఆవాలు అవన్నీ వేసుకొని పోపు అయితే తీసుకుంటానా. మీరైతే రెసిపీ చూడండి. అయితే ఇది కాదు మ్యాటర్ మనకు. నేనైతే తమ్ముళ్ళు పెట్టింది అత్త కోడళ్ళ మధ్య గొడవలు రావడానికి కారణం అత్త నా కోడలు అని చెప్పి పెట్టినా కదా. అయితే దానిలోకి అయితే పోదాం. అయితే నాకు తెలిసి దీనికి కారణం అయితే ఖచ్చితంగా అత్తనే అంట. ఎందుకు అనుకుంటారా? అయితే ఇక్కడ చూస్తారు కదా, నేను పచ్చిమిర్చి వెల్లుల్లి అవన్నీ అయితే వేసుకుంటాను. రెసిపీ చూడండి. అయితే మనకు అమ్మాయికి ఒక ఇరవై సంవత్సరాలకు, ఇరవై ఒక సంవత్సరాలకు, అప్పట్లో అయితే పదహారు, పదిహేడు, పద్నాలుగు అట్లా సంవత్సరాలకు పెళ్లి చేసేటోళ్ళు. ఎన్ని సంవత్సరాలు పెళ్లి చేసినా అత్త కన్నా కోడలు చిన్నదే ఉంటుంది కాబట్టి, ఆ భర్త కన్నా కూడా చిన్నదే ఉంటుంది కాబట్టి పెళ్ళి అయితే చేస్తారు. చూస్తారు కదా, ఇక్కడ పసుపు కూడా వేసుకుంటానా, పెళ్ళి అయితే చేస్తారు. ఆ ఆ ఇంట్లో పెరిగిన అమ్మాయి ఎట్లుంటుంది అంటే కోడల గురించి చెప్తానా. మనము అమ్మ నాన్నల దగ్గర ఎట్లా పెరుగుతాం, మన మనకి ఇష్టం వచ్చినప్పుడు లేస్తాం, మనకు వంట నేర్పియరు తల్లిదండ్రులు, మన ఒక్క బిడ్డనే కదా అయ్యో అని చెప్పి ప్రేమగా చూస్తారు, గారాబంగా చూస్తారు. వంటలు నేర్చుకోము, వంట ఇంటి వంట వంటింట్లోకి పోము, మనం అసలు వంట రూమ్లోకి పోయి పప్పు ఎట్లుంటుందో కూడా తెలియదు. నాకైతే కందిపప్పు, పెసరపప్పు, ఈ పెసరపప్పుల పేర్లు తెలియకపోయేది, ఆ పప్పుకి ఈ పప్పు డిఫరెంట్ కూడా తెలియకపోయేది, గట్లుండేది. చూస్తారు కదా, మసాలాలు అన్నీ వేసుకుంటారా, మీరైతే చూడండి నా మాటలు వినుకుంటా. అయితే మనం కిచెన్లో పోయేటోళ్ళం కాదు, చాయ్ పెట్టే వచ్చేది నాకైతే. అట్లా ప్రతి ఒక్కరింట్లో కన్నా తల్లిదండ్రులు ఆడపిల్లలు గారాబంగానే పెంచుతారు.
అయితే పెళ్లి చేసుకుంటారు. అంత గారాబంగా పెంచుకున్న తల్లిదండ్రులు ఏం చేస్తారు, ఒక పెళ్లి ఈడొచ్చిన తర్వాత అమ్మాయికి అయితే పెళ్లి చేయాల్సిందే. పెళ్ళి అయితే చేస్తారు, పెళ్లి చేస్తారు, బాగానే ఉంటుంది, చదివిపిస్తారు, అన్నీ చేస్తారు. మగ మగవాళ్ళకి ఈక్వల్గా ఆడపిల్లలు చదివిపిస్తారు, అంత మంచిగా చేస్తారు. ఇక పెళ్లి చేసిన తర్వాత అంటే మన ఇంట్లో మనము ఇరవై సంవత్సరాలు పెరిగిన ఇంట్లో మనం ఎట్లుంటాం, మన ఇష్టం వచ్చినట్టు డ్రెస్సింగ్ కానీ, మన ఇష్టం వచ్చినట్టు మాటలు కానీ, ఆ కోపమైన, నవ్వైనా, ఏడుపైనా, బాధ అయినా, ఫీలింగ్స్ అయినా ఏమున్నా కూడా మన మనసులో కొంతమంది సైలెంట్గా ఉండేటోళ్ళు ఉంటారు, కొంతమంది మొండిగా ఉండేటోళ్ళు ఉంటారు, కొంతమంది చెప్పిన మాట వినని వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా పెళ్లి చేసుకొని ఒక భర్తకు ఒక అన్నోన్ పర్సన్ దగ్గరికి మనం పెళ్లి చేసుకొని వాళ్ళ ఇంటికి పోయిన తర్వాత నిజంగా మనము ఒక్కసారిగా చేంజ్ చేయడం అనేది, చేంజ్ చేసుకోవడం అనేది కుదరదు. చూస్తారు కదా, ఇక్కడైతే మంచిగా మాటల మాటలు పడి నేనైతే రెసిపీ అయితే చేసేసిన. ఇది మీకైతే తెలిసిందే కదా అని చెప్పి నేను చెప్తలేను. ఇట్లయితున్నది హెల్తీ బ్రేక్ఫాస్ట్. అయితే అట్లున్న ఆడపిల్ల ఒక్కసారిగా ఎవరో అమ్మనాలు చూసిన అమ్మాయిని అబ్బాయిని పెళ్లి చేసుకొని వాళ్ళ ఇంటికి పోయి అత్త మామ మరిది ఆడపడుచు తోడి కోడళ్ళు అని చెప్పి వాళ్ళ ఇంట్లోకి పోగానే అక్కడున్న పద్ధతులు, అక్కడున్న అలవాట్లు, అక్కడున్న ఫుడ్డు అవన్నీ కూడా అంటే చేంజ్ కావడానికి, అవన్నీ నేర్చుకోవడానికి టైం అయితే పడుతుంది. ఒక నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు, కొంతమంది మారడానికి మూడు నెలలు పడుతుంది, కొంతమంది మారడానికి నేర్చుకోవడానికి అలవాట్లు అంటే వంటలు, వంట పని కానీ, ఇంటి పని కానీ, ఎవరితో మాట్లాడే పద్ధతి కానీ, కట్టుబొట్టు కానీ అవన్నీ నేర్చుకోవడానికి కనీసం ఒక ఆరు నెలలు పడుతుంది. కొంతమందికి పడుతుంది. ఎందుకంటే అక్కడున్న వాతావరణం వేరు, అమ్మ నాన్నల దగ్గర పెరిగిన వాతావరణం వేరు, అత్తమామల దగ్గర ఉన్న వాతావరణం వేరు ఉంటుంది. కాబట్టి టైం పడుతుంది. ఆ టైంను అత్త కొంచెం నా బిడ్డ అన్న ఫీలింగ్లో తీసుకొని అట్లా నడుచుకుంటే అసలు గొడవ కాదు. అయితే గొడవ ఎట్లా ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనేది అది కూడా మీతోని షేర్ చేసుకుంటా. ఫస్ట్ అయితే ఇక్కడ మీకు కోల్డ్ కాఫీ అయితే చూపిస్తాను. చూస్తారు కదా, చక్కెర అయితే వేసుకున్నా. మనకు ఎంత స్వీట్ కావాలో దాన్ని బట్టి మీరు చక్కెర అయితే వేసుకోండి. చూస్తారు కదా, గిట్లయితే వేసుకొని మరి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం కోల్డ్ కాఫీ ఇన్స్టెంట్గా చేసుకొని మనమైతే తాగొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. చూస్తారు కదా, ఇప్పుడు ఎండాకాలం కదా, మనకైతే బాగా చల్లటి ఫుడ్లు అంటే చల్లటి డ్రింక్స్ తాగాలనిపిస్తే తినాలనిపిస్తుంది కదా, ఐస్ క్రీమ్ లాంటివి. ఇక గిట్లయితే కోల్డ్ కాఫీ అయితే రెడీ చేసుకొని పెట్టుకుంటాను. ఫస్ట్ అయితే చక్కెర వేసుకున్నా, ఆ తర్వాత హనీ వేసుకున్నా, ఆ తర్వాత కాఫీ పౌడర్. కాఫీ పౌడర్ కూడా ఇంతే వేసుకోవాలని ఏం లేదు. ఈ ఒక్క స్పూన్తోని కనీసం ఒక ఎనిమిది మంది అయినా మనము ఇప్పుడు నేను చేస్తున్నా కదా, దీంతో ఒక ఎనిమిది మంది పది మంది అయినా మంచిగా కోల్డ్ ఫా కోల్డ్ కాఫీని ఎంజాయ్ చేయొచ్చు. చిన్న చిన్న కప్పులు అయితే, ఇక పెద్ద పెద్ద కప్పులు అయితే ఒక నలుగురు తాగొచ్చు. ఇక ఇట్లయితే కలుపుకోవాలి. కలిపేసుకొని హాట్ వాటర్ పోసుకోవాలి. కొంచెమే హాట్ వాటర్ పోసుకొని ఒక చిన్న ఆదా గ్లాస్ ఉంటుంది కదా, చిన్న గ్లాసులా అందులో పోసేసుకొని మనమైతే మిక్సీ పట్టేయాలి, లేకపోతే మంచిగా కలపాలి. మీకైతే ఈ వీడియోలో చూపిస్తా, మీరైతే చూడండి.
అయితే అట్లుంటుంది. ఇక్కడ అత్త ఏం చేయాలి? బయట నుంచి వచ్చిన కోడలు అర్థం చేసుకోవాలి. అంటే బయట నుంచి వచ్చిన కోడలు కూతురుగా భావించాలి. వాళ్ళ ఇంట్లో కూతురు ఉంటే వేరే ఇంటికి ఒక పెళ్ళికి పెళ్ళి చేసి అత్తగారిని పంపిస్తే ఆమె ఎట్లా చూసుకుంటుంది? అయ్యో నా అంటే ఆ పొజిషన్లో ఉన్న వాళ్ళు వాళ్ళ బిడ్డలు బయటికి పంపించేటప్పుడు నాకు బిడ్డకు ఎటువంటి పని చే చేయొద్దు, మంచిగా చూసుకునే అత్త కావాలి, మంచిగా చూసుకునే భర్త కావాలి, మస్తు సంపాదన ఉన్న భర్తగా కూడా అల్లుడు రావాలని చెప్పి వాళ్ళు కోరుకుంటారు. అట్లనే ఆ వేరే ఇంటి నుంచి వచ్చిన కోడలు వాళ్ళ అమ్మనాన్నలు కూడా కోరుకుంటారు కదా, నా బిడ్డకు కష్టపెట్టని అత్త రావాలి, మామ రావాలి, భర్త అల్లుడు మంచిగా చూసుకోవాలి, మంచి సంపాదన ఉండాలి, నా బిడ్డను మంచిగా చూసుకోవాలని వాళ్ళ వైపు వాళ్ళ అమ్మ కూడా అట్లనే ఆలోచిస్తుంది కదా. కానీ ఈ అత్తకు వాళ్ళ బిడ్డ వైపు నుంచి ఆలోచిస్తుంది, కానీ బయట నుంచి వచ్చిన కోడళ్ళు మాత్రం కోడళ్ళనే భావిస్తుంది. చూస్తారు కదా, నేనైతే మంచిగా కలుపుకున్నా. ఇట్లా కలుపుకోవచ్చు మిక్సీ లేకపోతే, కానీ మిక్సర్ ఉంటే కొంచెం తొందరగా అయిపోతుంది. నేను మిక్సర్తో చేస్తానా, మీరైతే చూడండి. అయితే అట్లయితే ఉంటుంది. అయితే పెళ్ళైన తర్వాత మా ఇంట్లో జరిగిన సిచ్యువేషన్ అయితే చెప్తారా, దాంతోపాటు కొంచెం బయట వాళ్ళ గురించి కూడా చెప్దాం. ఎందుకంటే మా ఇంట్లోనైతే నాకైతే పెళ్ళైన వెంటనే ఫస్ట్ నైట్ గిస్ట్ నైట్ అని అయితే ఏమీ లేదు. పెళ్ళైన రోజే అంటే పన్నెండింటికి నిఖా అయిపోయింది. రాత్రి పదకొండింటికి మేమైతే బస్సు ఎక్కి హైదరాబాద్కి అయితే వచ్చినాం. ఎందుకు వచ్చినవి ఏందనేది మీకైతే కొత్తలో తెలియదు, పాతలో తెలుసు. ఎందుకంటే ఇంటర్ రిలీజియన్ మ్యారేజ్ కదా మాదైతే. మా అత్తమాలు మామలు ఒప్పుకునుడే ఎక్కువ. అలాంటిది ఇక నాకైతే ఆ రోజు పెళ్ళి అయిపోయింది, నిఖా అయిపోయింది. ఇక అదే రోజు మేమైతే హైదరాబాద్కి వచ్చేసినాం. అంటే మేము రెంట్కునేటోళ్ళం, అక్కడికి వచ్చేసినాం. ఇక మాకు ఫస్ట్ నైట్ అని గిస్ట్ నైట్ అయితే ఏమి లేకుండే. అయితే మొన్న ఒక రీసెంట్గా ఫిబ్రవరిలో అయితే మా చిన్నాన్న వాళ్ళ కొడుకు అయితే పెళ్ళయింది. సంవత్సరంలో రెండో పెళ్ళయింది ఆయనకు. ఓన్లీ సంవత్సరంలో రెండోసారి పెళ్లి చేసుకున్నాడు. అంటే ఫస్ట్ అమ్మాయి ఏమైందంటే ఆ అమ్మాయి ప్రవర్తన బాగాలేక డైవర్స్ ఇప్పించేసిండ్రు వాళ్ళ తల్లిదండ్రులు, ఆ అబ్బాయి కూడా. ఆ తర్వాత మళ్ళా సంవత్సరం తిరగక ముందే రెండో పెళ్లి చేసుకున్నాడు. అయితే ఏందనేది మీకైతే చెప్తా. ఇక్కడ చూస్తారు కదా ఎంత మంచిగా అయిందో. అట్లా ఫ్లఫ్లీ ఫ్లఫీగా రావాలి. అంటే మనం ఉల్టా గిన్నె పెట్టినా కూడా మనకైతే కింద పడద్దు. అట్లయితే మంచిగా ఫ్లఫీగా చేసేసుకున్న తర్వాత మీరైతే ప్రాసెస్ చూడండి. ఇక్కడ అయితే ఐస్ పెట్టినా నేను ఫ్రిడ్జ్లో ఒక గా పది పదిహేను నిమిషాల ముందు పెట్టినా, ఎంత చేసినా కూడా ఐస్ పీసెస్ అయితే కాలేదు. మీరు ఐస్ పీసెస్ ఉంటే మంచిగా పెట్టుకొని ఆ తర్వాత ఈ ప్రాసెస్ చేయండి. అయితే ఇక అట్లయితున్నది. అయితే ఆమెకి మళ్ళీ రెండోసారి పెళ్ళయింది. అయితే మా చి మా అత్త మా అత్త ఉన్ను మా అత్త వాళ్ళ తోడికోడలు ఇద్దరు కలిసి మా చిన్న ఇంకో చిన్నమ్మ వాళ్ళ ఇంటికి పోయిర్రు. పోతే ఆమెకు ఆ కోడలైతే కొత్తగా పెళ్లి చేసుకున్నది కదా. అయితే వీళ్ళు అడిగిర్రట ఏమని, మా అత్త ఉన్ను వాళ్ళ తోడికోడలు ఇద్దరు కలిసి, ఏమైంది మీ కోడలు కొత్త కోడలు ఎప్పుడు వండుకుంటుంది, ఎప్పుడు లేస్తుంది, పని చెప్పిస్తానవా లేదా అని చెప్పి అడుగుతుందట. అడుగుడుతోనే లేదు ఇప్పుడే ఎందుకు పని, కొత్త కోడలు కదా పోనీలే, ఆమెకు మా చిన్నమ్మకు కూతురు కూడా ఉన్నది. అయితే పోనీలే చిన్నపిల్ల కదా నేర్చుకుంటుందిలే, ఆమెను ఇప్పుడు ఎందుకు లేపడం, ఎందుకు పని చేయమనడం అని చెప్పి మా చిన్నమ్మ అయితే అన్నదట. అనుడితోనే మా అత్త ఉన్ను మా అత్త వాళ్ళ తోడికోడలు ఇద్దరు కూడా షాక్ అయిపోయారు. ఎందుకంటే వీళ్ళు అట్లా చేయరు కదా. ఎందుకంటే పెళ్ళైన వెంటనే ఫస్ట్ నైట్ అయిపోయిన వెంటనే తొందరనే పొద్దున్న లేపి పని చేయించేటోళ్ళు. మమ్మల్ని అందరూ అట్లనే పని చేయించారు. నాకైతే అట్లా ఏం జరగలేదు, ఆ చేపించారు. అయితే వీళ్ళు చెప్పినట్టుగానే చేయాలి అంటే కోడళ్ళు అట్లా లా గారాబం చేయొద్దు, గట్లా పడుకోబెడితే గట్లా పని వద్దని చెప్తే కోడళ్ళు నెత్తికెక్కుతారు, పని చేయమని చెప్పాలి, అదే అలవాటు అయితే కష్టం అని చెప్పి మా చిన్నమ్మకైతే మా ఇద్దరు అత్తలు అంటే మా చిన్నత్తమ్మ మా పెద్దత్తమ్మ ఇద్దరు కలిసి చెప్పిర్రట. సుత్తారు సుత్తారు కదా, నేనైతే పాలల్లో కొద్దిగా చక్కెర వేసుకొని కాగబెట్టిన చల్లార్చిన పాలైతే పోసుకుంటాను. ఐస్ పీసెస్ కూడా వేసుకున్నా. వేసుకొని ఇట్లా పాలు పోసుకొని మనము మిక్సర్ చేసినాం కదా ఆ కాఫీ పౌడర్ది, అది కూడా ఇందులో వేసేసుకొని మనం కోల్డ్ కాఫీ లాగా తాగితే సరిపోతుంది. సూపర్ టేస్టీ ఉంటుంది. మీకు ఇంట్లో డ్రింక్ లేనప్పుడు ఇట్లా ట్రై చేయండి. పిల్లలు మాత్రం మస్తు ఎంజాయ్ చేసుకుంటూ తింటారు, తాగుతారు, తింటారు కాదు తాగుతారు. అయితే అట్లా అన్నదట. అయితే నిజం చెప్పాలంటే నేను నేనైతే చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఒక ఇంటికి కోడలుగా వచ్చినప్పుడు అత్త ఫస్ట్ వచ్చిన రోజు కోడలైతే ఫస్ట్ నైట్ తర్వాత రోజు ఆడపిల్లలు అయితే కొంచెం సిగ్గుతోని బయటికైతే రారు. రాకపోయేసరికి ఒక పన్నెండు అట్లయితుంది, పిలిచేదాకా బయటికైతే రారు. అసలు ఒక ఒక పద్ధతి ఉంటుంది, పిలిచేదాకా రారు. తయారయ్యి మంచిగా పిలుస్తారు. పిలుచుడుతోనే సరే అని చెప్పి తయారయ్యి అయితే బయటకు వస్తారు. ఆ రోజైతే వదిలేస్తాం. ఆ తర్వాత రోజు మెల్లగా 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 ఆమె కొంచెం మొహమాటము, భయము అవన్నీ ఉంటాయి కదా కోడలకు. కాబట్టి అత్త ఏం చేయాలి, రెండు మూడు రోజులు చూడాలి, ఒక వారం చూడాలి. వారం చూసిన తర్వాత అమ్మ ఇట్లా లేవద్దు, ఇంట్లో మగపిల్లలు ఉన్నారు కదా, అందరికన్నా ముందు లేవాలమ్మా అని చెప్పి కొంచెం కూతురుతో చెప్పినట్టుగా చెప్పాలి. నిజంగా కూతురుకు కూతురు నీ కూతురుకైతే చెప్పవా, ఏంది బిడ్డ గింత లేట్ లేస్తావా బిడ్డ, ఎవరేమైనా అనుకుంటారు, గింతగానే లేటుగా లేస్తే మంచిగా ఉండదు బిడ్డ, వంట పని ఇంటి పని నేర్చుకోవాలి బిడ్డ అని చెప్పి కూతురుకు చెప్తావు కదా. అట్లనే కోడలికి కూడా ఒక వారం, ఒక పది రోజులు, ఒక పదిహేను రోజులు చూడాలి, చెప్పాలి, మెల్లగా ప్రేమగా చెప్పాలి. చూస్తారు కదా, ఇక్కడైతే చాలామంది అడిగిర్రు, నేను షార్ట్ వీడియోలు పెట్టిన ఇది ఏంది అక్క అని చెప్పి అడిగిర్రు. అవి ఏంటంటే కబాబ్ అంటారు, మేము మేమైతే కబాబ్ అంటాం. అవి ఏంటంటే మటన్ ఉంటుంది కదా, మాకు బక్రీద్లో మటన్ బాగా వస్తుంది. ఆ మటన్ ఏం చేస్తామంటే ఉప్పు కారం వేసి ఎండలో ఆరబెట్టేసి ముక్కలు కడిగేసి స్టోర్ చేసుకొని సంవత్సరం పాటు నిల్వ చేసుకొని ఇట్లా నూనెలో గోలించుకొని తింటాం. వీటిని కబాబ్ అంటాం మేమైతే. ఇట్లయితే ఉంటుంది మాదైతే. చాలామంది అడిగిర్రు కాబట్టి నేను చెప్తానా. అయితే కోడలను అట్లా చూసుకోవాలి. వచ్చిన వెంటనే ఇంటి పని చేయి, వంట పని చేయి అని పెత్తనం చేయి చెయ్యొద్దు. పెత్తనం ఎప్పుడు చేయాలనో గప్పుడే చేయాలి. అత్తలు అత్తలు చేయొద్దని అంటలేను, కానీ పెత్తనం ఎక్కడ చేయించాలి, ఎక్కడ చూపియాలి అనేది అప్పుడు ఆ టైంలో మనం చూపియాలి అత్తలుగా. అంతేగాని వచ్చిన కోడల్ని వచ్చిన వెంటనే ఇంటి పని చేత్తలేవు, వంట పని చేత్తలేవు, నువ్వు ఏం నేర్పింది మీ అమ్మ నాన్నలు, కట్నం ఇచ్చింది లేదు అని చెప్పి కోడలు మాత్రం అట్లా సతాయిస్తే ఖచ్చితంగా తప్పు అత్తదే అవుతుంది. నిజంగా ఇంట్లో ఒక ఆడ ఆడ పెత్తనం ఉందంటే దానికి కారణం ఖచ్చితంగా మగవాళ్ళే.
ఎందుకంటే ఇంట్లో ఒక ఆడామె అరుస్తుంది, తిడుతుంది, కోడలు తిడుతుంది, పిల్లలు తిడుతుంది అని అన్న అన్నప్పుడు భర్త ఏమనకపోవడమే అది పెత్తనం అవుతుంది. ఎప్పుడైతే భర్త సైలెంట్గా ఉంటాడో ఖచ్చితంగా ఆడవాళ్ళ పెత్తనమే నడుస్తుంది. గట్లయితే ఉంటుంది. అప్పుడే కోడళ్ళ మీద చలాయిస్తారు. అటువంటప్పుడు ఆ కోడళ్ళను తిట్టేటప్పుడు లేదు బిడ్ లేదు గట్టెందుకు తిడతానవే, మన కోడళ్ళు కదా, నీ బిడ్డని తిడితే ఊకుంటావా నువ్వు, నీ కోడలు కూడా బిడ్డలాంటిదే అని చెప్పి ఆ భర్త చెప్తే ఖచ్చితంగా ఆ అత్త పెత్తనం అయితే నడవదు ఆ ఇంట్లో. దానికి నైంటీ పర్సెంట్ కారణం మగవాళ్ళే. చూస్తారు కదా, లంచ్ టైం అయితే అయింది. ఇక మా ఆయన అయితే పప్పు చేసిండు. ఇక్కడైతే పప్పు, కబాబు, పాపడు అవన్నీ వేసుకుని అయితే తింటాము. ఇక మేమైతే సాయంత్రం బయటికి పోదాం అనుకున్నాం. ఇక అట్లా బయటికి పోయి అట్లా ఫుడ్ తినేసి వద్దాం అనుకున్నాం. కానీ మా ఆయన ఏమన్నాడు, కొన్ని షర్ట్లు తీసుకుందామే జిమ్ కోసం అని చెప్పి అన్నాడు. ఇక షాప్లోకి వచ్చిన తర్వాత మా ఆయన అయితే రెండు మూడు రెండు నుంచి మూడు వేల బిల్లు చేసిండు. నేనైతే ఏం డ్రెస్సులు తీసుకోలేదు, మా ఆయనకే డ్రెస్సులు తీసుకున్నా, మా పిల్లలకు డ్రెస్సులు తీసుకున్న, షార్ట్స్ అవన్నీ కూడా. మళ్ళీ బక్రీద్ వస్తుంది కదా, మా అత్త అయితే వేసిన డ్రెస్ వేయద్దంటది పిల్లలకు, ఒక గట్లయితే ఉంటుంది ఖచ్చితంగా తీసుకోవాలంటది. కాబట్టి ఇక మూడు వేల బిల్లు అయింది. చూస్తారు కదా, నిజంగా మనము ఒక్కొక్క పైసను ఒక విత్ ఇన్ ఐదు నిమిషాలలో పది నిమిషాల ఖర్చులు చేస్తాను. కానీ గిలాంటి వాళ్ళకు సాయం చేస్తే ఎంత పుణ్యం వస్తుంది. నేనైతే చిన్నపిల్లలు మొన్న ఒక్కరోజు స్కూల్ స్కూల్ నుంచి ఇంటికి వస్తానా అత్త అంటే పిల్లలు చిన్న పిల్లలు ఐదు ఆరు సంవత్సరాల పిల్లలు స్కూల్కి పోతారు. ఇక నాకైతే పిల్లల్ని ఆపి, ఆడపిల్లలే గవర్నమెంట్ స్కూలు పిల్లల్ని ఆపి, అంటే అంతకుముందు మా పిల్లలకు స్కూల్ దగ్గర డ్రాప్ చేసే ముందు పెన్నులు అయితే కొనిచ్చిన, నా దగ్గర ఒక డెబ్బై రూపాయలు ఉండే. ఇక పిల్లలకైతే వాళ్ళ ముగ్గురు పిల్లలకు ఆపేసి వాళ్ళకైతే పైసలు ఇచ్చిన, దండం పెట్టారు ఆడపిల్లలు. ఎంత బాధ అనిపించింది అంటే నాకు ఆడపిల్లలు అంటే మస్తు ఇష్టం, కానీ పిల్లలను చూస్తే మస్తు బాధ అనిపించింది. నాకు ఈ యూట్యూబ్ నుంచి ఫస్ట్ శాలరీ వస్తే, రెవెన్యూ వస్తే ఖచ్చితంగా అలా ఆ అలాంటి పిల్లలకు ఎప్పుడు కనబడతా ఉంటారు, అలాంటి పిల్లలకు చెప్పులు బ్యాగులు కొనిద్దామని మస్తున్నది. మరి ఏమవుతుందో చూడాలి, ఎప్పుడు వస్తాయో అప్పుడు చూస్తా. ఖచ్చితంగా వచ్చిన తర్వాత మీతో వీడియో కూడా షేర్ చేసుకుంటా, నేను కొనిచ్చిందా లేదా అన్నది కూడా మీతో షేర్ చేసుకుంటా. గొప్పగా అయితే చెప్పుకుంటా లేను, నాకున్న దాంట్లో నేనైతే సాయం చేయాలనేది ఎప్పుడు ఉంటుంది నా మనసులో. చూస్తారు కదా, మేమైతే రెస్టారెంట్కి వచ్చినాం, ఇక ఫుడ్ అయితే తినేసి ఇక ఇంటికైతే బయలుదేరుతాం. ఇవాళైతే వీడియో గిట్లున్నది, మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి టాపిక్తో మంచి వీడియోతో మిమ్మల్ని అయితే కలుస్తా. మరి అంతవరకు ఉంటా మరి, నమస్తే, సెలవు.